Nellore Anjani gardens near I I T branch Sri Chaitanya English medium నందు జాతీయ రైతు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జై కిసాన్ జై జవాన్ అనే నినాదాన్ని విద్యార్థుల చేత పలికించారు. సందర్భంగా యువ రైతు అత్తిపాటి సుబ్బారెడ్డిని ఆత్మీయ సన్మానం చేశారు. కార్యక్రమంలో A G M Kondareddy, principal P Supriya Reddy, dean Amarendra Jyothi, రైతు అత్తిపాటి సుబ్బారెడ్డి, షేక్ ఖాజా నవాజ్లను ఆత్మీయ సన్మానం నిర్వహించారు. సందర్భంగా వారు కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. Doctors day, lawyers day, engineers day లాగా ఫార్మర్స్ డే కూడా నిర్వహించడం అభినందనీయమని ఈ సందర్భంగా సన్మాన గ్రహీత సుబ్బారెడ్డి వారికి కృతజ్ఞతలు తెలిపారు. రైతే దేశానికి వెన్నెముక అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
So one to five classes, we are here to improve the skills. What already the sir said, Subba Reddy sir and others, right or wrong? So daily we are telling that in prayer itself, in classes and teachers who are improving your skill. Are you improving or not? Are you trying or not? So what are you trying? What are you trying? Spoken. Yes or no? So you have to improve your spoken skills more than more than Telugu. So Telugu మాట్లాడాలి. It is our mother tongue. We have to respect it. We have to learn how to know. Don't need any special classes for learn and uh, read Telugu. అవునా కదా? మాట్లాడడం కావచ్చు, చదవడం, ఇవన్నీ మనకు మాక్సిమం వస్తుంది. బట్ ఇంగ్లీష్ చదువుతున్నారు, but you are not speak. So in that way we are here to give few more aspects to influence their spoken skills. ఓకేనా? So it is a one more program, celebration for one to five classes. We are inaugurating ceremony today also. Inaugurating ceremony which is useful for to read a words with fluency. Okay na? So now I invite.
Five classes. More than three hundred schools are participating in this event. This is a preliminary round in this week. <clears throat> Next week we are going to perform the first round and we have three more rounds. Who is the final year? Again we call you for the final rounds also, sir. Thank you, thank you, sir, for being here.
ఈరోజు నేను భారతదేశపు భారతదేశపు రైతు దినోత్సవ శుభాకాంక్షల గురించి మాట్లాడుతున్నాను. భారతదేశపు ఐదవ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ తన పుట్టినరోజు సందర్భంగా మనము రైతు దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటాము. భారతదేశపు రైతు దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకునేందుకు చౌదరి చరణ్ సింగ్ మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. రైతులు మన కోసం ఎంతో చేస్తారు. మనం దాన్ని గుర్తించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Techno School. Today Farmers Day. Farmers are the backbone of our country. He lives in a village. They, they grow crops in the fields. He get up early in the morning. He, he live in a village. Thank you.
Thank you, sir.
శుభ సాయంకాలం. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే అంశం వ్యవసాయం. మన దేశానికి రైతులు వెన్నెముక వంటి వారు. రైతులు లేకపో లేకపోతే మనం తినడానికి కూడా ఏమీ ఉండదు. రైతులు ఉండడం వలన పల్లె సీమలు పచ్చని పంట పొలాలతో కళకళలాడుతున్నాయి. పల్లెలోని వారు పట్టణాలకు వలసలు వెళ్ళి పంట భూములను సహితం బీడు భూములుగా మారుస్తున్నారు. ఈ పరిస్థితులు ఇలానే ఉంటే మన ముందు తర మన ముందు తరాలకు వ్యవసాయం చేసేవారు లేక, తినడానికి కూడా ఏమీ లేక కరువులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం వ్యవసాయాన్ని, రైతులని మర్చిపోకూడదు. ధన్యవాదాలు.
But it is that we have to
Hi childrens, ఈరోజు భారతదేశ ఐదో ప్రధానమంత్రి అయినటువంటి చౌదరి చరణ్ సింగ్ గారి జన్మదినాన్ని స్మరించుకుంటూ రైతులందరికీ ఒక రోజు అనేది ప్రకటించాలని, ఆ రోజు రైతుల తరఫున చాలా విధంగా పోరాటం చేసి చాలా ఉద్యమాలు చేసి భారతదేశంలో ప్రతి రైతుకి అనేది ఒక రోజు ప్రకటించాలి అన్న వ్యక్తి ఎవరంటే మన చౌదరి చరణ్ సింగ్ గారు. ఆయన పేరుని ఈరోజు స్మరించుకుంటూ మనం డిసెంబర్ ఇరవై మూడో తేదీ రైతు దినోత్సవంగా మనం ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం. దీని ఎంతవరకు పిల్లలు తెలుసో లేదో నాకు తెలీదు. భారతదేశంలో ఐదో ప్రధానమంత్రి అతను ఆ రోజు ఉద్యమాలు రైతుల గురించి చాలా అయితే పోరాడాడు. ఏంటంటే ఒక బ్యాంకులో కానీ రుణాలు ఇచ్చేదానికి కూడా లేకుండా ఉండేది. అప్పుడు వాళ్ళకి ఏంటంటే బ్యాంకు రుణాలు ఇచ్చేదానికి, వాళ్ళ పెట్టుబడులు పెట్టి ఆదాయం ఏ విధంగా తీసుకునే దానికి ఒక పోరాటం అనేది చేశాడు ఆ ప్రధానమంత్రి గారు. వారి పేరు ఈ రోజు ఏంటంటే మనం స్మరించుకుంటూ ఆయనకు ఒక రోజు అనేది జన్మదినాన్ని మనం ఈరోజు రైతు దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఫార్మర్స్ అంటే ఇప్పుడు మీరు ఉన్నారు, మీ యొక్క తాతలు కానీ మీ పేరెంట్స్ కానీ ఈరోజు జాబులు చేయొచ్చు. మీ పేరెంట్స్ ఈరోజు జాబులు చేస్తారంటే వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తున్నారు? ఫార్మర్స్. లేదు వాళ్ళు కూడా జాబ్ చేస్తారు. అంతమంది ఎవరు చేస్తున్నారు? వాళ్ళ ఫార్మర్స్. ఈరోజు మీరు మంచి బట్టలు వేసుకుంటున్నారు, ఒక కాన్వెంట్లో చదువుకుంటున్నారు, ఒక ఇది అంటే సో ఒక ఫార్మర్ నుంచి వచ్చిన కుటుంబం నుంచి మీరు వచ్చారు కాబట్టి ఈరోజు ఏంటంటే మా పిల్లలు మాలాగే ఒకవేళ వ్యవసాయం చేసుకోకుండా అందరిలాగా కష్టపడి చదువుకోవాలి, మంచి జాబులు చేసుకోవాలని ఈరోజు మిమ్మల్ని మంచి స్కూల్లో చదివించకుండా వాళ్ళు మేము సో నేను ఫార్మర్ని, నేను ఈరోజు కష్టపడుతున్నానంటే వ్యవసాయం చేస్తున్నాం. సో దాంట్లో వచ్చే మనీని తీసుకొచ్చి జాగ్రత్త చేసుకొని నా పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచి భవిష్యత్తు రావాలి అనేది కష్టపడుతున్నాం. వాళ్ళకి ఎటువంటి అంటే శ్రమ అనేది లేకుండా మేము శ్రమ పడతా, మేము కష్టపడి మేము తీసుకొచ్చి వాళ్ళకి శ్రమ విలువ తెలియకుండా వాళ్ళు సాగుతున్నాం ఈరోజు. సో మేము ఈరోజు ఈ స్టేజ్ పడంటే ఆ రోజు మా డాడీ గారు ఏంటంటే కష్టపడి చేసి వాళ్ళ యొక్క శ్రమ ఫలంగా ఈరోజు మేము ఈ స్టేజ్ పడినాం. సో మీరు తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే మేడం కూడా అందరూ కాదంటే రైతు దినోత్సవం ఈరోజు ఎంత విధంగా సెలబ్రేట్ చేయడం చాలా thanks అండి మీకు. అంటే రైతుల్ని మీరు ఇంత ఇదిగా గుర్తుపెట్టుకొని ఒక దినోత్సవం అనేది మీరు సెలబ్రేషన్ చేయడం అనేది చాలా పేరెంట్స్ కష్టపడుతున్నారు. సో మనం కూడా వెళ్ళేసి వాళ్ళు కొంచెం హెల్ప్ చేద్దాం. హెల్ప్ అనేది కాదండి, అది ఇప్పుడు ఎట్టయితే మీరు స్కూల్కి వెళ్ళించి ఎలాగైతే ఏబిసిడీలు కాంచి మొత్తం ఏ విధంగా నేర్పించుకుంటున్నారో మేడం వెళ్తే ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, వరి కావచ్చు, ఇంకో వాళ్ళని అంటే ఫ్రూట్స్ లేదంటే ఫ్లవర్స్ కూడా. ఇప్పుడు వరే చెప్పండి, వన్ ట్వంటీ డేస్ కష్టపడి చేసిన తర్వాత ఒక ధాన్యం అనేది బయటకు వస్తుంది. ఈ వన్ ట్వంటీ డేస్ వర్షాలు కానీ ఎండలు కానీ తట్టుకొని నిద్రలేసి మొదలుకొని ఎవ్రీ డే ఫైవ్ థర్టీ పొలానికి వెళ్ళేసి ఆ నీళ్ళు ఉన్నాయా లేదా, ఎలా ఉంది పొలం వచ్చేస్తున్నాయి. సో మనం ఎంతవరకు మనం అంగడికి వెళ్తున్నాం, కొంటున్నాం, ఆ ధాన్యం ఏ రూపంలో వస్తుంది మనకి, దాని వెనకాల ఎంత శ్రమ ఉంది.
ఆ శ్రమను గుర్తించి మనం కూడా ఏంటంటే ఒక చిన్న మెతుకు కూడా వేస్ట్ చేయకుండా మీరు ఇంటికాడ పంపించిన శుభ్రంగా తీసుకోండి. ఎందుకంటే దాని వెనకాల చాలా శ్రమ అనేది ఉంది. వన్ ట్వంటీ డేస్ శ్రమ ఉంది ఆ ఒక్క అన్నం మెతుకులో, అది గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈరోజు హార్టికల్చర్ ఉంది. హార్టికల్చర్ ఏంది, మనం కూరగాయ చెట్లు అన్నీ అసలు అదే అరటి కానీ, అరటి చెట్లు కానీ, వంకాయ కానీ టీచర్స్గా ఉన్నారు కదా, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ తర్వాత వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ కావచ్చు. ఆల్మోస్ట్ నాకు తెలిసి రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. భారతదేశానికి ఈరోజు డిసెంబర్ ట్వంటీ త్రీ ఒక రైతు దినోత్సవం ప్రకటించారంటే ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఈ రోజు అనేది రైతు దినోత్సవం అనేది ప్రకటించడం జరిగింది నాకు తెలిసి. మా నాన్నగారు ఏంటంటే మా గ్రాండ్ ఫాదర్ దగ్గర మొత్తం వ్యవసాయం నేర్చుకోవడం జరిగింది. నేను చిన్నప్పటి నుంచి కూడా మాకు పశువులు ఉండేవి, ఎద్దులు ఉండేవి. అంత ఇప్పుడు ఏంటంటే ఏముంది, ఈరోజు రైతు వాళ్ళ పొలం చేయాలంటే మన దగ్గర నుంచి మందులు కొనాలి, ఎరువులు కొనాల్సిందే. లేదంటే వాళ్ళు ఎటు అంటే ఇప్పుడు మనిషి బతకడానికి మనం మందులు హాస్పిటల్ లేకపోతే ఎట్ట బతకలేమో, సేమ్ రైతు కూడా ఏం చేయలేడు. కాబట్టి మనం ఎంతైనా.
నా ధన్యవాదాలు. అలాగే మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ ఫార్మర్స్ డే రోజున పిలిచినందుకు శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం, మన శ్రీ చైతన్య స్కూల్లో మదర్స్ డే కానీ, ఫార్మర్స్ డే కానీ, మ్యాథ్స్ డే కానీ, ఫుడ్ ఫెస్టివల్స్ ఇలాంటి సెలబ్రేషన్ చేస్తుంటే పిల్లకాయలకి జీకే నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది. చదువు ఏముంది, బట్టి బట్టి చదివేస్తే అందరు ఎగ్జామ్స్ రాసేస్తారు. కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటే మన టీచర్స్కి, మన స్టూడెంట్స్కి ఏంది అనేది తెలుస్తుంది. అందుకనే ఇలాంటి సెలబ్రేషన్స్ చేస్తుంటే పిల్లకాయలకి చాలా యాక్టివ్గా ఉంటారు అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా వాళ్ళకి పెరుగుతాయి. అందుకని మన శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళకి ఇలాంటి జరిగితే జరుపుకుంటే మంచిదని కోరుతున్నాను. మన తోటి సుబ్బారెడ్డి అన్న మాట్లాడారు, రైతు దినోత్సవం గురించి చాలా బాగా చెప్పారు. ఇంకా మనం చెప్పేదేముంది, ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే పిల్లకాయలు ఏంటంటే మన నాన్న ఏం చేస్తున్నాడు అనేది గుర్తించాలి. మన ఫాదర్ ఏం చేస్తున్నాడు, మనల్ని ఇంత మన పిల్లకాయలు అలా ఉండకూడదు. మనం చదివిన గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లకాయలు చదవకూడదు.
మిమ్మల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివిస్తున్నాం. ఎందుకు చదివిస్తున్నాం అంటే మేము మేము సరే డెవలప్ కాలేదు, మన పిల్లకాయలు డెవలప్ అవ్వాలి, మన పిల్లకాయలకి మంచి భవిష్యత్తు ఉండాలి అని గుర్తించి మేము కష్టపడేది మీకు తెలియకుండా వాళ్ళని మంచి స్కూల్లో చదివిస్తే వాళ్ళు ఇంప్రూవ్ అవుతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు అని మేము ఇంత పెద్ద స్కూల్లో మా స్తోమతకు మించి మేము చదివిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ స్కూల్లో చదివించే స్తోమత నాకు లేదు, కానీ నేను కష్టపడి మా పిల్లకాయలు చదువుకుంటే వాళ్ళు ఇంప్రూవ్ అవుతారని నేను ఇంత కష్టపడి మీకు శ్రీ చైతన్య స్కూల్లో చదివిస్తున్నాను. పిల్లకాయలు అవి కూడా గుర్తించాలి, మన డాడీ ఎంత కష్టపడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అని గుర్తించి వాళ్ళు బాగా చదివితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. వీళ్ళంతా ఇంప్రూవ్ అయ్యి మనకు కన్న తండ్రికి చేయబడ్డా, కానీ వాళ్ళు నిలబడితే చాలు. వాళ్ళు రేపు ఫారిన్ స్కూల్లో ఫారిన్స్ పోవాలన్నా ముందు ఏంటంటే స్పోకెన్ ఇంగ్లీష్ కావాలి. స్పోకెన్ ఇంగ్లీష్ ఉంటే వాడు ఎక్కడికైనా తిరిగేసి వస్తాడు. కానీ ఆ స్పోకెన్ ఇంగ్లీష్ రావాలంటే చిన్న చిన్న స్కూల్లో రాదు. ఇంత పెద్ద స్కూల్లో చదివితే వాళ్ళకి స్పోకెన్ ఇంగ్లీష్ వస్తుంది, మాట్లాడతారు, వాళ్ళు రేపు మంచి భవిష్యత్తు ఉంటుందని మేము ఇంత కష్టపడి చదివిస్తున్నాం. మేము ఏం కష్టపడుతున్నాం, ఏం చేస్తున్నాం అనేది పిల్లకాయలకి తెలియకుండా ఓన్లీ వాళ్ళు చదువుకోవాలి. చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీ చైతన్య.